నమస్కారం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోల్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో మేఘా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నా ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షలు ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ పోతా ఉంది ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఫుల్ఫిల్ చేయాలి అందుకని మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఉద్యోగాల్ని మరి <fala>, ఎవరైతే ఉపాధి లేకుండా ఉంటున్నారో ఫస్ట్ ఎవరికైతే వయసు అవుతుందో ఫస్ట్ వాళ్ళకై ఇచ్చి ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఆ గ్రేడ్ ప్రకారం ఎందుకంటే కొంతమంది వయసు అయిపో అయిపోవచ్చు ఉంటారు వాళ్ళ ముందు అవకాశం ఇవ్వాలి తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇయర్ మళ్ళా వాళ్ళు కూడా తీసుకొని ప్రయారిటీ ప్రకారం ఇపోతా ఉన్నాం అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్మోహన్ రెడ్డి రాళ్ల మీద ఫోటోలు పాసుబుక్ పైన ముఖ్యమంత్రి ఫోటోలు అంటే వీళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఇచ్చి ఫోటోలు వేసుకోవాల ఎప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎవరు ఎవరైతే ఏ ల్యాండ్ మనపెద్ద రైతులు వాళ్ళ తాతలు వృత్తాదరించినటువంటి ఆస్తుల్ని వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు వాళ్ళ పేరుతో వస్తాయి ఇదేందు జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టి ల్యాండ్ టైటిల్ యాంటర్ని పెట్టి ఆయన ఫోటోలు వేసుకొని అద్దుల రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఏమైనా ఇచ్చాడా అనిపించింది ఇదేంటి మరి వాళ్ళ వాళ్ళ ముత్తాతలు తాతలు వాళ్ళ బిడ్డలకు ఇచ్చుకున్న ఆస్తుల మీద వీళ్ళ ఫోటోలు వేసుకోకపోతే అసలు నిశ్చిత్రంగా ఏ ప్రభుత్వం కూడా అలాంటి పనులు చేయదు ఎవరు ఆస్తులు వాళ్ళ పేరుతో ఉంటాయి వాళ్ళ బిడ్డలు చెందుతాయి వాళ్ళ పోటు వాళ్ళు వేసుకుంటారు అవసరమైతే వాళ్ళ వేసుకొని ప్రభుత్వం మరి పాస్బుక్లు అన్ని తీసుకుంటారు అది కాకుండా మరి ఇదంతా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి బ్యాంకులో ఉదవ పెట్టి లోన్ తీసుకోవాలని ప్లాన్ చేశాడని చూస్తూ ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి అంటే ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి హక్కు కలిగి ఉంటాయి దాన్ని కూడా తీసుకెళ్ళి లోన్లు తెచ్చుకొని అది కూడా సౌహా చూసాడు చూశాడు మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినాడు మా నాయకుడు ఎవరు భూమి వాళ్ళ పేరుతో ఉంటుంది వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చిన భూమి వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు కానీ దీన్ని ముఖ్యమంత్రులకి మంత్రులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ల్యాండ్ టైటిల్ ని రద్దు చేసినటువంటి గొప్ప నాయకుడు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిరిగా కక్త ప్రజలు భూములు తీసుకెళ్లి బ్యాంకుల్లో పెట్టాలనే ఆలోచన మా ప్రభుత్వానికి రాదు చెయ్యు అది ఒక జగన్మోహన్ రెడ్డి అందుకనే ప్రజలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే ప్రజలకు కూడా అర్థమైంది ఈ రాష్ట్రం మునిగిపోతూ ఉంది ఇప్పుడు కాన మనం నిర్ణయం తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉండబడలేదని ప్రజలందరూ కూడా గమనించి దేశానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు వాళ్ళని ప్రజల్ని ఎప్పుడో మర్చిపో ప్రజల్లో ఉండి ప్రజలకు ఏవైతే అవసరాలు ఉంటాయో అట్ట వాటిని చేస్తాం కానీ ప్రజలకి వ్యతిరేకమైనటువంటి పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేయదు మేము కూడా చేయమని చెప్పని తెలియజేస్తా ఉన్నాం ఇది ఒక వైసీపీ పార్టీ ప్రజలకి అన్యాయం చేయాలని పెట్టుకునేటువంటి పార్టీ వైసీపీ తెలుగుదేశం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది ప్రజలకి ఏవైతే అవసరాలు ఉంటాయో అలాంటి పనులే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రజల పక్షాన ఉంటాం ఎందుకంటే ప్రజలు గెలిపించుకున్నారు ప్రజలకి సేవ చేయాలి కానీ ప్రజలకు వ్యతిరేకంగా చేయకూడదు అనేది ఖచ్చితంగా మా పార్టీ పాలసీ ఈ ప్రభుత్వం అలాంటి జరుగు జరిగితే ఉప్పుకో ఉప్పు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎక్కడ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే అధికారులు కూడా పనిచేయాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదు అని చెప్పిన కూడా తెలియజేస్తాం వాళ్ళు కూడా ఏవైతే అవసరాలు ఉంటాయో ప్రజలు పోతారో వెంటనే వాళ్ళకి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అన్నా క్యాంటీన్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళు టౌన్కి వస్తే ఐదు రూపాయలకే భోజనం చేసే విధంగా అన్నా క్యాంటీన్లు పెట్టాం జగన్మోహన్ వచ్చిన తర్వాత దాన్ని మూసేశాడు అంటే ప్రజలు ఐదు రూపాయలు అనుజునేది కూడా ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి దీన్ని బట్టి చూస్తే ఏం వాళ్ళు తార్థకాని ఇస్తాడా ప్రభుత్వం డబ్బులు అది జరిపించవచ్చు అది వేల కోట్ల కాదు ప్రజలకి పేదవాళ్ళకి ఐదు రూపాయలకి అన్నం పెడితే వాళ్ళు పది మంది సంతోషంగా ఉంటారు ప్రభుత్వం మన ఆకలికి టౌన్కి వస్తే ఐదు రూపాయలకి భూమి చేస్తామని చెప్పిన కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాంటి అన్న క్యాండ్ కూడా మూసేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దాన్ని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు తెలిపిస్తా ఉన్నాం గతంలో ఎక్కడైతే ఉండిందో అక్కడే రెడీ చేసి ఐదు రూపాయలకి అన్నం పెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అంటే వైసీపీ పార్టీ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్లోజ్ చేశాడు అయితే నా సొంత నిధులతో వెంకటీరి టౌన్లో పెట్టగలిగా అన్ని రకాల పెట్ల ఈరోజు గతంలో ఎక్కడైతే ఉన్నాయో అన్న క్యాంటీన్లు అవన్నీ కూడా మళ్ళా తెరిపిస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా పెన్షను తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేలది నాలుగు వేలు చేశాం వికలాంగులు మూడు వేలది ఆరు వేల రూపాయలు చేశాం జగన్మోహన్ రెడ్డి మాదిరి రెండు వందల యాభై వందో చేయలే పెన్షన్ దారులకు కూడా ఒకేసారి వెయ్యి రూపాయలు పెసినట్టు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తెలియజేస్తా ఉన్నాం విఠలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచామని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా స్కిల్ సెన్సెస్ అది కూడా తొందరలో చేస్తాం స్కిల్ సెన్సెస్ కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం